అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బలవంతులుగా తయారవ్వడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనుషులందరూ కూడా చాలా బలహీనంగా ఉన్నారు. బలహీనంగా అంటే శారీరకంగా బలహీనం అని కాదు, మంచి ఆహారం తీసుకుంటున్నారు, అన్ని రకాలైనటువంటి వసతులు ఉన్నాయి. గతంలో మన పూర్వీకులు పడిన ఇబ్బందులు ఈరోజైతే ఏమి లేవు. కానీ మనుషులు చాలా బలహీనంగా, మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా విపరీతంగా ఇబ్బంది పడిపోతూ మరి జీవితాలని అర్ధాంతరంగా చాలించేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కెరీర్ని ఈ వచ్చేటటువంటి ఒత్తిళ్ళని తట్టుకోలేక మధ్యలోనే ఆపేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎందుకని ఇంత వీక్గా ఉన్నాం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనిషి బలంగా తయారవ్వాలంటే అర్థం ఏంటంటే శారీరకంగాను మానసికంగాను ఎమోషనల్గా అట్ the same time ఆత్మబలం, ఇవన్నీ కలగలిపినప్పుడు మాత్రమే మనిషి బలవంతుడని మనం చెప్పచ్చు. ఇవన్నీ పెంపొందించుకోవడానికి మనిషి ప్రయత్నం చేయాలి. శారీరకమైనటువంటి ఆరోగ్యం కోసం మనందరికీ తెలుసు, చక్కటి ఆహారం తీసుకోవటం, సరైనంత సమయం నిద్రపోవడం, మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ రోజు విశ్రాంతి తీసుకోవటం, చక్కగా వ్యాయామం చేయటం, ఇవి కనుక చేస్తే అంటే వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత పాటిస్తూ చక్కటి ఆహారం తీసుకుంటూ సకాలంలో వ్యాయామం చేస్తూ మరి మనిషి ముందుకెళ్ళగలిగితే శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోగలుగుతాం. దీని మీద పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రస్తుతం అందరూ కూడా ఆ విధమైనటువంటి శ్రద్ధలు తీసుకుంటున్నారు. కానీ మానసికంగా కూడా బలంగా ఉన్న వాళ్ళు ఏదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మానసికంగా ఎవరైతే బలంగా ఉండగలుగుతారు అంటే పరిస్థితులకు అనుగుణంగా మనిషి తట్టుకొని నిలబడగలగటం, మనకు అనుకూలం కానిటువంటి అంశాల్లో కూడా పాజిటివ్గా ఆలోచించుకొని నిలబడగలగటం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటం, పట్టుదలగా ఏదైనా సాధించాలి అనేటువంటి విషయంలో ఎంత కష్టం వచ్చినా దాన్ని ఓపిక సహనంతో నిలబడగలగటం, పరిస్థితులన్నింటినీ ఒకేలా తీసుకోగలిగినటువంటి సామర్థ్యానికి మనిషి రాగలగటం, అంటే స్థితప్రజ్ఞత, ఇవన్నీ మనిషి సంపాదించాలని అంటే ఖచ్చితంగా మానసికంగా బలంగా ఉండాలి. ధ్యానం చేయటం, ప్రాణాయామం చేయటం, శ్వాస మీద దృష్టి పెట్టడం, ఇవన్నీ కనుక చేయగలిగితే మనిషి మానసికంగా కూడా బలంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ మానసికంగా బలంగా ఉండేటప్పుడు భావోద్వేగాలను నియంత్రించుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం.
అంటే కోపం వస్తుంది అందరికీ, ఏ మనిషి అన్నవాడు ప్రతి వాడికి కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఎక్కడ ఎప్పుడు ఎలా ప్రదర్శించాలో అలా ప్రదర్శించగలగాలి, నియంత్రించుకోగలగాలి. విపరీతమైనటువంటి కోపపడిపోయి, అలాగే విపరీతంగా ఆనందపడిపోయి ఈ భావోద్వేగాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమని ఎంతవరకు పెంచాలో అంతవరకు పెంచాలి, దయ ఎంతవరకు చూపించాలో చూపించాలి, కరుణ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఈ భావోద్వేగాలు మనిషి ఎవరైతే నియంత్రించుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ని సాధించగలుగుతారు, వాళ్ళు మాత్రమే బలవంతులు అని మనం అనగలుగుతాం. సో ఈ భావోద్వేగాల్ని ఎవరైతే నియంత్రించుకోలేరో వాళ్ళ సమస్యలు కొని తెచ్చుకుంటారు, మానవ సంబంధాలు దెబ్బతింటాయి. సో అందుకని భావోద్వేగాల్ని మనం నియంత్రించుకోగలిగినటువంటి స్థాయికి రాగలగాలి. ఎవరైనా కోప్పడుతున్నారా? పడినివ్వండి. తిడుతున్నారా? తిట్టనివ్వండి. ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. సమయం వచ్చేటంత వరకు సమాధానం చెప్పడానికి మీ సక్సెస్ ద్వారా మీరు సమాధానం చెప్పాలి. ప్రతి దాన్ని తీసుకోండి, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు. మార్చుకునేది ఉంటే మార్చుకోండి. విమర్శిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజమైనటువంటి విషయాలైనటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఎదిగేటటువంటి క్రమంలో వీటన్నిటిని తట్టుకొని నిలబడగలిగినటువంటి స్థాయికి మనం రావాలి, రాగలగాలి. అలాగే ఆత్మబలం, నువ్వు కొన్ని విలువలు ఉంటాయి, నీతి, నిజాయితీ, ధర్మం వైపు నిలబడగలగటం, సత్యాన్ని ఆచరించటం, ఇటువంటి విలువలు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటిని విడవకుండా నిలబడగలగడం అన్నది నిజమైనటువంటి బలం. చాలామంది స్ట్రాంగ్గా ఉన్నాము అని నిరూపించుకోవటానికి మరి వీటన్నిటిని పాటించే పరిస్థితి ఉంటుంది. కొద్దిమంది మాత్రం చిన్న సమస్య వస్తే అన్నింటిని వదిలేస్తారు. అవకాశం రానంత వరకే నీతిమంతుడిగా ఉంటాడు, అవకాశం వస్తే అవినీతిపరుడు అయిపోతాడు. మరి చాలామంది ఉన్నాం మనం. నేను నేను చాలా కరెక్ట్ అండి అని అంటే వాడికి అవకాశం రాక కరెక్ట్గా ఉన్నాడు, అవకాశం వస్తే పాడైపోతాడు. కానీ అవకాశం వచ్చినా తప్పు చేయటానికి నీకు దగ్గర అవకాశం ఉన్నా సరే నువ్వు తప్పు చేయకుండా నిలబడగలవు అనేది నిజమైనటువంటి బలంగా మనం పరిగణించాలి తప్పించి అవకాశం లేకుండా నేను కరెక్ట్గానే ఉన్నానని అంటే కాదు. చాలామందిని చూస్తూ ఉంటాం మనం, ఒక రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాం, ఒక చక్కటి ఉద్యోగం సంపాదించినటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. ముందు చాలా బాగుంటారు, చాలా కరెక్ట్ అనుకుంటాం, తెలివైనటువంటి వ్యక్తులే. కానీ ఆ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా కరప్ట్ అయిపోయి విలువలకి తిలోదకాలు ఇచ్చేసి, వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాలకి తిలోదకాలు ఇచ్చేసి వాళ్ళు ముందుకెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా చక్కటి కబుర్లు చెప్తారు, వాళ్ళు చాలా గొప్పగా మనం ఊహించుకుంటాం, వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే కనిపిస్తుంది ముందు. వెంటనే ఆల్ ఆఫ్ the sudden మారిపోతారు. అసలు మనం ఊహించుకునేటువంటి విధంగా ఉంటుంది వాళ్ళు మాట్లాడిన మాటలు చేసేటటువంటి పనులకి. చాలామంది మానవ సంబంధాల విషయంలో కూడా చాలా గొప్పగా చెప్తారు, నిన్ను మించి ఎవరు లేరు, నువ్వు లేకపోతే నేను లేను, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. స్నేహాల్లో కూడా ప్రాణమిత్రుడు అని అనుకుంటాం, కానీ చిన్న అవకాశం వాళ్ళకి వస్తే అన్నీ మర్చిపోయి వెళ్ళిపోతారు. అంటే ఆత్మబలం లేదు వాళ్ళ దగ్గర, మా విలువలకి కట్టుబడి ఉండేటటువంటి లక్షణం లేదు. సో అవి కూడా ఎవరైతే మెయింటైన్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే బలవంతులని మనం పేర్కొనడానికి బాగుంటుంది. అందుకని మీరు స్ట్రాంగ్గా తయారవ్వండి, శారీరకంగా స్ట్రాంగ్గా ఉండండి, ఫిట్గా కనిపించండి. మీ డ్రెస్ సెన్స్ కానీ, మీరు ఆహారంలో మీరు తీసుకునేటువంటి మెలకువలు, శ్రద్ధలు, వ్యాయామం విషయంలో మీరు చేసేటటువంటి వల్ల ఒక్కసారి మిమ్మల్ని చూస్తే ఒక చక్కటి అభిప్రాయం కలిగే విధంగా మన యొక్క డ్రెస్ సెన్స్ ఉండాలి, మన అపీరెన్స్ ఉండాలి. మీరు నల్లగా ఉండండి, మరో రకంగా మరో పొట్టుగా ఉండండి, లావుగా ఉండండి, ఇది కాదు ఇక్కడ మనకు కావాల్సింది. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాం అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి. నువ్వు మానసికంగా బలహీనంగా ఉన్నావు అని ఎవరికైనా తెలిసిందా నీతో ఆడేసుకుంటారు, అందులో అనుమానం లేదు. ఈడు విమర్శిస్తే కుంగిపోతాడు, వీడిని నాలుగు మాటలంటే వదిలిపోతాడు అని కనుక ఎవరైనా భావించినట్టయితే అంటానే ఉంటారు, విమర్శిస్తూనే ఉంటారు. తీసుకో విమర్శల్ని, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో, స్ట్రాంగ్గా ఉండు. కొన్ని సందర్భాల్లో చాలా దారుణమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతూ ఉంటుంది, ఊహించని విధంగా. నిజంగా ఇది ఆడమగ అనే వ్యత్యాసం లేదు, అసలు ఏ విధమైనటువంటి విషయాలు కూడా తెలియకుండా ఒక మనిషి గురించి, మన క్యారెక్టర్ గురించి మనం మాట్లాడేస్తూ ఉంటాం, వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనమే డిసైడ్ చేసేస్తూ ఉంటాం. ఇలాంటి మాటలు కూడా మీ చెవిని పడినప్పుడు ధైర్యంగా నిలబడగలను అనేది నేర్చుకోండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ప్రతి దానికి సమాధానం ఉంటుంది. ఆ సమాధానం ఎప్పుడు చెప్పాలో, ఎక్కడ చెప్పాలో అప్పుడే చెప్పాలి. అందుకని మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండండి, ఆత్మవిశ్వాసం, ఆత్మబలం పెంపొందించుకోండి. మీరు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండటం, ఎవరు ఏమనుకున్నా పర్వాలా, నేను ఇది నమ్మాను, ఇది విశ్వసించాను, అది కరెక్ట్ అని నువ్వు ఎప్పుడైతే భావించావో దానికే నిలబడాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మారిపోవటం, చిన్న అవకాశం వస్తే వెళ్ళిపోవటం, క్షణికమైనటువంటి అవకాశాలు, క్షణికమైనటువంటి సంతృప్తుల కోసం చాలా రకాల తప్పులు చేసేసే పరిస్థితి ఉంది. కొంచెం ఓపిక పట్టండి, నిదానించండి, ఏం చేస్తున్నావు ఆలోచించుకోండి. అందుకని స్ట్రాంగ్గా ఉండండి, దేనికి కుంగిపోవద్దు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. గడిచిపోయినటువంటి కాలం అది గతం, భవిష్యత్తు ఉంటుంది. ఈ భవిష్యత్తు బాగుండాలంటే ప్రజెంట్లో నువ్వు ఎలా ఉన్నావు అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. జరిగినటువంటి తప్పుల్ని ఎక్కడా మళ్ళీ రిపీట్ అవ్వకుండా, పడినటువంటి అవమానాలు ఏదైతే ఉన్నాయో అవమానాలని ఎదుగుదలకు ఉపయోగించుకునేటువంటి విధంగా నీ ప్రవర్తన నుండి నీ నీ వే ఆఫ్ లైఫ్ స్టైల్ కనుక ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు బలవంతుడవుతావు. కాబట్టి స్ట్రాంగ్గా తయారవ్వండి, ఈ బలాలను పెంచుకునే ప్రయత్నం చేయండి. శారీరక బలం, మానసిక బలం, భావోద్వేగాల యొక్క బలం, ఆత్మబలం, ఇవన్నీ కనుక నువ్వు పెంచుకొని ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు స్ట్రాంగ్గా ఉంటావు. ఏమనుకుంటున్నావో అది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరు కూడా నిన్ను కంట్రోల్ చేసే పరిస్థితికి నువ్వు వెళ్ళిపోకుండా ఉంటావు. అలా కాకుండా నువ్వు ఎక్కడ ఏ విషయంలో వీక్గా ఉన్నా నీ లైఫ్ను ఇంకొకడు ఎవడో లీడ్ చేసేసే పరిస్థితి ఉంటుంది. వాడు సలహాలు ఎత్తుంటాడు, సూచనలు ఎత్తుంటాడు, వాళ్ళని బేస్ చేసుకుని నువ్వు వెళ్ళిపోతావు, వాళ్ళ మీద ఆధారపడిపోతావు, కీలు బొమ్మలా మనం తయారైపోయిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు స్ట్రాంగ్గా తయారవ్వాలని, తయారవుతారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.